ఫస్ట్ టైం అండి ఇలాంటి వెహికల్లో వెళ్ళడము. మేము vemulawadaకి వెళ్తున్నామండి. ఎప్పుడు బస్సులో వెళ్తాము. ఇంకా మా అన్నయ్య, మా మమ్మీ, నేను, మా బాబు కూర్చున్నాడు. మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు. మా వదిన ఉన్న పాప ముందు ముందు దాంట్లో కూర్చున్నారండి. డ్రైవర్ సీటులో మా ఆయన, పక్కన మా వదిన కూర్చుంది పాపని ఎత్తుకొని. ఇంకా మేము వెనకాల కూర్చున్నాము చాప వేసుకొని. మా వాడు చూడండి ఎంత ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. వీడికి ఏసీలు కార్లే అవసరం లేదు. ఇది నేను పడుకొని వీడియో తీశానండి. ఎట్లొస్తుంది పైన ఆకాశం చెట్లు ఎట్లా వస్తుంది అని తీసినా కానీ మొత్తం ఫ్లాప్ అయిందండి. నాకు అసలు తీయరాలేదు. ఇట్లా చెట్లు మంచిగా తీద్దాం అనుకున్నా, అది ఎట్లనో తీస్తే ఎట్లనో వచ్చినాయి. మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేసిండు. నెక్స్ట్ ఇది నాంపల్లి గుట్ట అండి. నరసింహస్వామి ఉంటారు, మస్తు కొండ పైన ఉంటుంది అన్నమాట. అక్కడ పాము కనిపిస్తుంది కదా, దానిలో నుంచి లోపల నుంచి వెళ్ళాలి. ఇంకా మెట్ల పైన పెద్ద టెంపుల్ ఉంటుందండి, ఓల్డ్ది. ఒకసారి వెళ్ళండి మీరు vemulawadaకి వెళ్ళితే కంపల్సరీ నాంపల్లి కూడా వెళ్ళండి. మొక్కుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయి. చాలా మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే కొండ మంచిగుందని తీసిన నేను. నెక్స్ట్ ఇంకా రీచ్ అయిపోయామండి. ఇది పార్కింగ్. టూ మచ్ అంటే టూ మచ్ జనం ఉన్నారు. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, అసలు ప్లేస్ కూడా లేకుండే. ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లైన్ ఉందండి, క్యూ లైన్ దేవుని దర్శనానికి. ఎప్పుడు ఇంత దూరం నుంచి ఉండదు, ఓన్లీ శివరాత్రి టైంలో ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే సమ్మక్క సారక్కకి వెళ్తారని ఇంకా ఆ రోజు సోమవారం కూడా, సో ఫుల్ జనం ఉండే. పార్కింగ్ నుంచి కనిపిస్తున్నారు కదా మీకు లైన్లో, ఆ బ్లూ కలర్ ఉన్నాయి కదా, అందులో ఉన్నారు మొత్తం. ఇక్కడ నుంచి టెంపుల్ వరకు ఫుల్ క్యూ లైన్ ఉంది. ఇంకా స్నానాలు చేసి ఇలా బట్టలు ఆరేసుకున్నారు చాలామంది. ఇక్కడ మొక్కు నెక్స్ట్ కొండగట్టు వెళ్తారు. చూడండి జనం ఎట్లున్నారో. వచ్చేవాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇంకా మేము మా పాపకి అంటే మా అన్నయ్య వాళ్ళ పాపకి వెంట్రుకలు ఇచ్చేసామండి. ఇది తలనీలాలు ఇచ్చే ప్లేస్ అన్నమాట. మనం టోకెన్ తీసుకోవాలి, ఇచ్చేసేయాలి అంతే. అక్కడే ట్యాప్స్ ఉంటాయి, స్నానం చేపించాలి. ఇంకా తలనీలాలు ఇచ్చిన వాళ్ళు స్నానం చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇలాగే కొంచెం షాపింగ్ చేసాము, గాజులు అంతే, బొమ్మలు కొన్నాం. నెక్స్ట్ ఇట్లా స్ట్రైట్ వెళ్ళి రైట్ తిరిగితే భీమేశ్వర ఆలయం వస్తుంది, చాలా బాగుంటుంది, వెళ్ళండి కంపల్సరీగా vemulawada వచ్చినప్పుడు. ఇక్కడ మొత్తం మనకి అన్ని అమ్మే షాప్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా కొంచెం ముందుకెళ్తే బద్దిపోచమ్మ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక సత్రంలో భోజనం చేసేసామండి, దేవుడి సత్రంలో. ఇంకా అంతే, రిటర్న్ అయిపోయాము. చూడండి పార్కింగ్లో ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. కొంచెము ప్రాబ్లమే అయింది వెహికల్లో వెళ్ళడము, బస్ అయితేనే బెటర్ అనిపించింది.